Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా దస్తురాబాద్ మండలంలో వారానికి ఒక్కసారి వినియోగదారులకు గ్యాస్ను సప్లై చేస్తున్న Hp గ్యాస్ ఏజెంట్ సిలిండర్లలో గ్యాస్ తక్కువ రావడంతో వినియోగదారులు ఆందోళన చెంది పోలీసులకు అప్పజెప్పారు. Hp వంట గ్యాస్ సిలిండర్ తీసుకున్న వ్యక్తి అనుమానం వచ్చి తూకం వేయడంతో అందులో 5 కిలోల నుండి 2 కిలోలు తక్కువ రావడంతో కంగుతిని గ్యాస్ బండిని ఆపి అందులోని మిగతా సిలిండర్లను తూకం వేయగా వాటిలో కూడా 5 నుండి 2 కిలోల చొప్పున తక్కువ రావడంతో Hp గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో వినియోగదారులు ఆందోళన చేపట్టడంతో రెవెన్యూ పోలీస్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని తూకం వేసిన అధికారులు తూకం తక్కువ రావడంతో గ్యాస్ సిలిండర్ బండిని పోలీస్ స్టేషన్కు తరలించి వినియోగదారుల నుండి ఫిర్యాదులను స్వీకరించి సంబంధిత డిస్ట్రిక్ట్ లీగల్ మెట్రోలాజీ అధికారులకు నివేదిక పంపిన అధికారులు 66 సిలిండర్లకు గాను ఒక్కో సిలిండర్లో దాదాపుగా 2 కిలోల నుంచి 5 కేజీలు గ్యాస్ తక్కువ రావడంతో సంబంధిత గ్యాస్ ఏజెన్సీపై తగు చర్యలు తీసుకుంటామని డిస్ట్రిక్ట్ లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ బులాలక్ష్మి తెలిపారు.
30.1, okay. Tare weight?
Tare weight 15.9.
15.9. Okay. Net weight ఎంత ఉంది?
14.2.
డిక్లేర్డ్ వెయిట్ ఎంత ఉంది?
27.
700. ఓకే.
మేడం.
మాకు ఇక్కడే కనబడుతుంది కదా రీడింగ్.
అట్లా కాదు మేడం, మీరు మొత్తం రాసుకోండి. అయిపోయినాక ఒక్కసారి నిల్చోండి అంత ఆట. రాసుకోండి.
Sure, okay.
ఒకసారి నిల్చోంటే ఫోటో తీస్తాను.
గ్రాస్ ఎంత ఉంది సంతోష్? 28.
29.8.
ఓకే. పేరు? డిక్లేర్డ్ ఎంత ఉంది? 27.2. సరే, ఈ మూడు చూద్దాం మరి. పేరు రాయండి. మీరు ఎక్కడ తూకం వేసిరా? మిషన్ మీద తెప్పించండి. మిషన్ ఫోటో తెప్పించండి.
ఎం లక్ష్మి.
దీందా పేరా?
ఏం రాయమంటారు? శ్వేత రాయాలా?
శ్వేత, డాటర్ ఆఫ్ వైఫ్ ఆఫ్ పేరు? వాళ్ళ ఫాదర్ పేరు చెప్పండి. వీళ్ళు కూడా దస్తురాబాదేనా?
లేవన్నా.
40 సిలిండర్ చెక్ చేయడం అయింది. ప్లస్ ఫిర్యాదుదారులే 3 సిలిండర్లు.
పర్టికులర్స్ కంప్లీట్ నుంచి ఎంత షార్టేజ్ వచ్చింది మేడం?
150, 1.5 kg నుంచి 2 kgs వరకు షార్ట్ ఉంది అప్రాక్సిమేట్గా. అంటే గవర్నమెంట్ నిర్దేశించిన టాలరెన్స్కి మించి కనపడింది.
కంప్లీట్ 40 మీ గైడ్లైన్స్ ఉన్న ప్రకారం మొత్తం కంప్లీట్ షార్టేజ్ ఉన్నాయా?
40 కూడా షార్ట్ ఉంది.
వారిపైన కేసు నమోదు చేసినారా?
కేసు నమోదు చేశాము. మా పై అధికారులకు ఆ కేసు వివరాలు సమర్పిస్తున్నాము. అధికారుల ఆదేశాల మీదకు చట్ట ప్రకారము వాళ్ళ మీద ఏం చర్య తీసుకోమంటే ఆ చర్యకు మేము పాస్ చేస్తాం ఆర్డర్స్.
బ్లర్ గిరైనా
40 అయింది కదా, నెంబర్ 40.
అంటే బ్లర్ గిరైనా అని.
ఇక అది చేయకండి, అలా పెట్టేసుకోండి. ఇప్పుడు 40 చూద్దాం మనం యావరేజ్. ఇప్పుడు కస్టమర్ తీసుకున్న కస్టమర్ కుమార్ తీసుకున్నావు ఫోటో?
ఏ సాయి.
ఒక నిమిషం. పేరు, వెయిట్,
రాజు, మా దస్తురాబాద్ గ్రామం, మండల్ దస్తురాబాద్. కొన్ని రోజులుగా HP గ్యాస్ పైన మాకు అనుమానం అనేది జరిగింది. అంటే గ్యాస్ తక్కువ ఉందేమనేసి అనుమానంతో కొన్ని రోజులుగా చూస్తున్నాం. ఎలా దొరకబట్టాలో మాకు తెలియక నిన్న శుక్రవారం రోజు ప్రొద్దున HP గ్యాస్ దస్తురాబాద్ గ్రామ పంచాయతీ వద్దకు రావడం జరిగింది. అప్పుడే అక్కడ ఉన్న యువకులు, గ్రామస్తులు మేమందరం కలిసి అక్కడ ఒక తూకాన్ని, అంటే ఒక తరాజు తీసుకొచ్చి దాన్ని జోకి చూడగా 4 కిలోల నుండి 5 కిలోల బరువు తక్కువ వచ్చింది. అంటే ఒక్క దాంట్లో అలా ఉంది మనం చూసేసి ఇంకొక 4 సిలిండర్ చూసినా కూడా అలాగే తక్కువ తక్కువ వచ్చింది. అప్పుడే వెంటనే మేము మా దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వచ్చి దాని మీద ఆ ఏజెంట్ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అందులోనే భాగంగానే ఆ గ్యాస్కి సంబంధించిన ఆఫీసర్స్ వచ్చి దాని మీద ఎంక్వైరీ చేస్తే అన్ని 46 సిలిండర్లు కూడా గ్యాస్ తక్కువనే ఉంది. ఉన్న తర్వాత వాళ్ళు దాని మీద కేసు ఫైల్ చేసిండ్రు. వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకుంటా అని చెప్పారు. ఇక ముందు ఎవరు సిలిండర్ తీసుకున్నా కూడా కంపల్సరీ చెక్ చేసి తీసుకుంటే బాగుంటుందని HP వినియోగదారులైనా ఎటువంటి గ్యాస్ వినియోగదారులకైనా తెలియజేస్తున్నాం.